Hi friends, welcome to Praveen Explores. Friends, present మనం వచ్చేసరికి అమరావతిలోని గ్రావిటీ కెనాల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసరికి అమరావతిలోని గ్రావిటీ కెనాల్ వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంతవరకు అయితే వచ్చినాయి, అప్డేట్ వీడియో అయితే ఇస్తాను. సో మన ఛానల్ అయితే గ్రావిటీ కెనాల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారంతో కలిగినటువంటి ఒక వీడియో అయితే ఉంది. అంటే గ్రావిటీ కెనాల్కి ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ ఏంటి, తర్వాత వన్స్ కంప్లీట్ అయిన తర్వాత గ్రావిటీ కెనాల్ ఏ విధంగా అయితే ఉంటుంది అనేది ఒక ఫుల్ వీడియో అయితే చేసి ఉంచాను. సో ఆ వీడియో ఎండ్ కార్డ్స్లో అయితే ఇస్తే పైన ఐ కార్డ్స్లో అయితే లింక్ అయితే ఇస్తాను, చూడండి. సో ఈరోజు వీడియో ఏంటంటే ప్రజెంట్ మనకు వచ్చేసరికి వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఏమేమి వర్క్స్ జరుగుతున్నాయి అనేది ఫుల్ డీటెయిల్ అయితే ఇస్తాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసరికి అమరావతిలోని గ్రావిటీ కెనాల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సో E3 road దాటిన తర్వాత వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు, చివర ప్రొక్లైన్తో వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మొత్తం అంతా కూడా ఎగ్జర్వేషన్ అయితే చేస్తున్నారు. సో చేసినట్టు తీసుకొచ్చినటువంటి మట్టి అంతా కూడా ఆ చివర డంప్ అయితే వేస్తున్నారు అనమాట. ఆ చివర చూసుకోవచ్చు, మీకు ప్రొక్లైన్తో అంతా కూడా లెవెల్ అయితే చేస్తున్నారు. సో ప్రజెంట్ అంతా కూడా ఇక్కడ అంతా కూడా ఎగ్జర్వేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో మొత్తం టిప్పర్లు అయితే వచ్చాయన్నమాట, మొత్తం శాండ్ అంతా తీసుకెళ్ళడానికి. సో ఇది వచ్చేసరికి E3 road దాటగానే మనకైతే వర్క్స్ అనమాట ఇక్కడ.
ఫ్రెండ్స్, ఎగ్జర్వేషన్ వర్క్స్తో పాటు మొత్తానికి అటుపక్క ఇటుపక్క కూడా మొత్తం కూడా గ్రీన్ బఫర్ జోన్కి సంబంధించినటువంటి ప్లేస్ అంతా కూడా సైట్ అంతా కూడా క్లియర్ అయితే చేశారు. చూసుకోవచ్చు ఇక్కడ ఏ విధంగా వర్క్స్ జరుగుతున్నాయి అనేది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న బ్రిడ్జ్ వచ్చేసరికి E4 road సంబంధించినటువంటి బ్రిడ్జ్ ఇది. సో N16 దగ్గర E4 road junction అనమాట. ఇది వచ్చేసరికి పిచ్చుకలపాలెం వెళ్ళేటువంటి రోడ్డు. సో వెహికల్ వెళ్తుంది చూస్తారా, అది వచ్చేసరికి పిచ్చుకలపాలెం వెళ్ళేటువంటి రోడ్డు అనమాట. సో ప్రజెంట్ పిచ్చుకలపాలెం దగ్గర గ్రావిటీ కెనాల్కి సంబంధించినటువంటి వర్క్స్ కంప్లీట్ అయితే అయ్యాయి ఆల్మోస్ట్. ఇక్కడ చూసుకోవచ్చు, మధ్యలో అయితే కొన్ని స్టోన్స్ అయితే కొండకు సంబంధించినటువంటి బండరాళ్ళు అయితే ఉన్నాయి, అవి అయితే కొద్దిగా రిమూవ్ చేయాల్సి అయితే ఉంది. సో అది తప్ప మిగిలినంత కూడా అంతా కూడా ఓకే, మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయింది. సో మనకి గ్రావిటీ కెనాల్ వచ్చేసరికి N16 road పక్కనే అయితే ఉంటుందన్నమాట. N16 రోడ్కి ప్యారలల్గా అయితే వెళ్తుంది. సో ఇప్పుడు మీకు లారీలు వెళ్తున్నాయి చూసారా, ఆ లారీలు వెళ్ళే రోడ్డు వచ్చేసరికి N16 road అనమాట. సో N16 రోడ్డుకి ప్యారలల్గా అయితే మనకి గ్రావిటీ కెనాల్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ అయితే క్లైమేట్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, మొత్తం క్లౌడ్స్తో అయితే నిండిపోయింది. సో మొంథా తుఫాన్ అనౌన్స్మెంట్ ఉంది కదా. సో నేను ఈ వీడియో తీసేసరికి సోమవారం మార్నింగ్ 11 అవుతుంది అనమాట. 11కి ఈ వీడియో తీస్తున్నాను నేను. సో ఇప్పటికే డ్రిజిలింగ్ స్టార్ట్ అయింది, చినుకులు పడుతున్నాయి.
ఫ్రెండ్స్, ఈ గ్రావిటీ కెనాల్ స్పెసిఫికేషన్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ గ్రావిటీ కెనాల్ టోటల్గా వచ్చేసరికి 7.83 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. టోటల్గా టాప్ విడ్త్ వచ్చేసరికి 70 మీటర్లు అయితే ఉంటుంది. బాటమ్ విడ్త్ వచ్చేసరికి ఏమో 40 మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. సో గ్రావిటీ కెనాల్కి అటు సైడు ఇటు సైడు చెరువు వైపు 20 మీటర్స్ 20 మీటర్స్ జోన్ అయితే మనకి గ్రీన్ బఫర్ జోన్ అయితే రాబోతుంది. 110 మీటర్లు అయితే వెడల్పు అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ డెప్త్ వచ్చేసరికి 40 అడుగులు అయితే ఉంటుంది.
స్మాల్ రిక్వెస్ట్ అనమాట, చాలామంది మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు అమరావతికి సంబంధించినటువంటి ప్రతి వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తూనే ఉంటాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి N16 E5 junction దగ్గర అనమాట. సో ఇక్కడ వర్క్స్ అయితే స్పీడ్గానే జరుగుతున్నాయి. డీప్ ఎగ్జావేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో గతంలో పోల్చుకుంటే వర్క్స్ అయితే గ్రావిటీ కెనాల్కి సంబంధించి చాలా స్పీడ్గానే జరుగుతున్నాయి. మీరు చూసుకోవచ్చు, మొత్తం కూడా N16 road అంతా కూడా టిప్పర్లతో నిండిపోయింది. టిప్పర్ ట్రాఫిక్ ఎక్కువైపోయింది. అంత స్పీడ్గా అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇక ఈ గ్రావిటీ కెనాల్ గురించి మనం మాట్లాడుకుంటే మొత్తం మనకి 815 ఎకరాల్లో గ్రీన్ డెవలప్మెంట్ కోసం అయితే వర్క్స్ అన్ని అయితే చేస్తున్నారు. సో ఇదంతా కూడా నెదర్లాండ్ టెక్నాలజీ ఆధారంగా అయితే డిజైన్ అయితే చేశారనమాట ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించి. ముఖ్యంగా అమరావతిలో ఫ్లడ్ రివర్ మేనేజ్మెంట్ కోసం అయితే మనకి కాలువల నిర్మాణం, తర్వాత ఇలాంటి రిజర్వాయర్ నిర్మాణం వర్క్స్ అయితే చేస్తున్నారు. సో ఈ వర్క్స్ అన్నీ కూడా మనకి MVR infra వాళ్ళు అయితే చేస్తున్నారు. వర్క్స్ చూసుకోవచ్చు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. గ్రాఫిక్స్ అనే వాళ్ళకి కుండ బద్దలు కొట్టినట్టుగా చూపిస్తున్నారు. వర్క్స్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఇక ఈ E5 దగ్గర అయితే ఒక వంతెన అయితే నిర్మాణం చేయాల్సి అయితే ఉంది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి పిల్లర్స్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒక సైడ్ అయితే పిల్లర్కి సంబంధించినటువంటి వర్క్స్ కోసం అయితే మొత్తం ఎగ్జిబిషన్ అయితే చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి E6 E7 road మధ్యలో ఉన్నటువంటి గ్రావిటీ కెనాల్ పొజిషన్ అయితే చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది. సో ఇక్కడ వర్క్స్ అయితే ఆల్మోస్ట్ మనకైతే 80% కంప్లీట్ అయితే అయిపోయినాయి E6 E7 మధ్యలో అయితే. సో గతంలో అయితే టిప్పర్లు తిరగటానికి ర్యాంప్ లాగా వేశారు కదా, ఆ ర్యాంపులు అంతా కూడా రిమూవ్ చేయాల్సి అయితే ఉంది. సో ఇదంతా కూడా ఫైనల్ స్టేజ్లో వచ్చేసరికి మొత్తం అంతా సైట్ క్లియరెన్స్ అయితే చేస్తారు. సో ప్రజెంట్ వర్షాలు పడి ఉన్నాయి కదా, కొంచెం వాటర్ అయితే కనిపిస్తున్నాయి మనకి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి N16 E7 junction అనమాట. సో ఇక్కడ గ్రావిటీ కెనాల్ మీద అయితే మనకైతే ఒక బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు, చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి అనంతపురం వెళ్ళడానికి అయితే మనకైతే ఉపయోగపడుతుంది. సో ఇది వచ్చేసరికి E7 road అనమాట. మనకి E7 రోడ్లో మనకి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి అయితే ఉంటుంది. సో ఇక్కడైతే బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ వర్క్స్ అయితే చేస్తున్నారు, స్టార్ట్ అయినాయి. దానికి సంబంధించినటువంటి మొత్తం పరంజామా అంటారు కదా, అదైతే వేసుకున్నారు ఐరన్కి సంబంధించింది అంతా కూడా. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి E7కి సంబంధించినటువంటి బ్రిడ్జ్ అనమాట. సో వర్క్స్ అయితే స్పీడ్గానే జరుగుతున్నాయి, అక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. సో ఇక గ్రావిటీ కెనాల్ దగ్గర అయితే మనకైతే ఎగ్జిబిషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అక్కడ మొత్తం కూడా మట్టి అంతా కూడా తరలిస్తున్నారు అన్నమాట టిప్పర్ల ద్వారా. సో ఆ చివరి వచ్చేసరికి మనకైతే కొండ ప్రాంతం కదా, అంతా కూడా స్టోన్స్ అయితే ఉన్నాయన్నమాట. బండ అయితే ఉంది, ఆ బండ అంతా కూడా క్రాక్ చేస్తున్నారు.
E7 E8 junction మధ్యలో అనమాట జరుగుతున్నటువంటి వర్క్స్ ఇక్కడ. సో మనకి గ్రావిటీ కెనాల్ పాస్ అయ్యే చోట మనకైతే మొత్తం కొండ ప్రాంతం అయితే ఉంటుంది. సరే, ఇక్కడ కొండ ప్రాంతం దగ్గర మొత్తం అయితే బండలు అయితే ఉన్నాయి. సో ఇక్కడంతా కూడా రాక్ డ్రిల్లింగ్ మిషన్తో అయితే మొత్తం ఆ బండలంతా కూడా పగల కొడుతున్నారు. చూసుకోవచ్చు ఇక్కడ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి అనేది. సో కష్టసాధ్యమైనటువంటి పని అయినా సరే చాలా సులభంగా అయితే చేస్తున్నారు. సో ఆ చివరి వచ్చేసరికి మనకు మొత్తం కూడా పగలగొట్టిన రాక్స్ అంతా రాక్ ఉంటుంది కదా, అదంతా కూడా మనకైతే టిప్పర్ల ద్వారా అయితే బయటికి తరలిస్తున్నారు అనమాట.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి గ్రావిటీ కెనాల్ దగ్గర అయితే మనకు kondaveedu vaagu అయితే క్రాస్ అవుతుందన్నమాట. సో ఆ క్రాస్ అయ్యేటువంటి ప్రదేశం మీకు చూపిస్తాను. సో కొద్దిగా సౌండ్ డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది, పక్కనైతే ప్రొక్లైన్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి kondaveedu vaagu అనమాట. Kondaveedu vaagu gravity canal దగ్గర నుంచి అయితే మనకు క్రాస్ అయితే అవుతుంది, చూసుకోవచ్చు. అక్కడ కనిపిస్తుందంతా కూడా మీకు kondaveedu vaagu అనమాట. ఇదంతా కూడా kondaveedu vaagu. సో ఈ kondaveedu vaagu ఇక్కడ నుంచి వెళ్ళి అయితే మనకి శాఖమూరు రిజర్వాయర్లో అయితే మెర్జ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చివరికి E9 road దగ్గర వచ్చేసరికి అనమాట. E8 E9 road మధ్యలో ఉన్నటువంటి వర్క్స్ ఇది. ఎగ్జిబిషన్ వర్క్స్ అయితే చేస్తున్నారు, చూసుకోవచ్చు. ఆ చివరి మీకు కనిపించేటువంటి బ్రిడ్జ్ వచ్చేసరికి E8కి సంబంధించినటువంటి బ్రిడ్జ్ అనమాట. సో ఆ బ్యాక్ సైడ్ మనకైతే బ్రహ్మకుమారి బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. సో ఇది వచ్చేసరికి గ్రావిటీ కెనాల్. మళ్ళీ ఇక్కడి నుంచి అయితే కొంచెం తవ్వాల్సి అయితే ఉంది. టోటల్ క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది, మొత్తం వర్షం అయితే పడుతుంది అనమాట. వర్షంలో అయితే తుఫాన్లో వర్క్స్ అయితే జరుగుతున్నాయి, తుఫాన్లో అమరావతి వర్క్స్. ఇది వచ్చేసరికి N16 road అనమాట. N16 road ప్యారలల్గానే మనకైతే గ్రావిటీ కెనాల్ అయితే వస్తుంది. సో వర్క్స్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. గతంలో మనం చేసిన వీడియోకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. చాలా వరకు అయితే ఎగ్జిబిషన్స్ అయితే జరిగినాయి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అమరావతి క్యాపిటల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లెట్స్ పెడితే మేము ముందుకు. Until then keep smile, be happy, bye.